Today special beans tomato curry. మీరు రెగ్యులర్ డైట్లో బీన్స్ యాడ్ చేసుకుని తినడం వల్ల మీ ఆరోగ్యానికి చాలా మంచిదండి. బీన్స్లో ఫైబర్, ఐరన్, ప్రోటీన్ చాలా ఎక్కువగా ఉంటుందండి. మీ కొలెస్ట్రాల్ తగ్గించడమే కాదండి, షుగర్ పేషెంట్లు కూడా చాలా మంచిది. ముందుగా స్టవ్ మీద బాండి పెట్టుకుని ఆయిల్ యాడ్ చేసుకుందాం. ఆయిల్ వేడైన తర్వాత తాలింపు యాడ్ చేసుకుని లైట్గా ఫ్రై చేసుకుని కరివేపాకు, ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్న వన్ కప్ ఆనియన్స్ వేసుకుని ఆనియన్స్ లైట్గా ఫ్రై అయిన తర్వాత వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన లేకుండా ఫ్రై చేసుకుని చిటికెడు పసుపు, వన్ టీ స్పూన్ సాల్ట్ వేసుకుని ఆనియన్స్ని లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుని వన్ కప్ టమాటా యాడ్ చేసుకుని ఒకసారి లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత మూత పెట్టి రెండు నుంచి మూడు నిమిషాల పాటు బాగా కుక్ చేసుకుందాం. టమాటా బాగా కుక్ అయిన తర్వాత ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్న అరకిలో బీన్స్ యాడ్ చేసుకుని ఆయిల్లో బీన్స్ పచ్చివాసన లేకుండా ఫ్రై చేసుకుని చిన్న టీ గ్లాస్తో వాటర్ యాడ్ చేసుకుని బాగా కుక్ చేసుకుందాం. బాగా కుక్ అయిన తర్వాత మీ రుచికి తగినంత సాల్ట్, వన్ టీ స్పూన్ కారం యాడ్ చేసుకుని వేసిన సాల్ట్ కారాన్ని బాగా కలుపుకొని మరోసారి మూత పెట్టి రెండు నుంచి మూడు నిమిషాల పాటు మంట లో ఫ్లేమ్లో పెట్టుకుని బాగా కుక్ చేసుకోండి. ఈ విధంగా బాగా కుక్ చేసుకుని చివరగా కొంచెం కొత్తిమీర వేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే బీన్స్ టమాటా కర్రీ రెడీ అయిపోయింది. ఫుల్ వీడియో కావాలంటే ఛానల్లో ఉంది, వాచ్ చేయండి. బాబాయ్ గారు, చిన్నమ్మ గారు, వీడియోగా మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for the watch.